Siddhartha karate association secretary, black belt 7th dan chief ఎగ్జామినర్గా వ్యవహరించిన నల్లూరి మోహన్ రావు ఆధ్వర్యంలో హైదరీ క్లబ్లో కరాటే గ్రేడింగ్ టెస్ట్ నిర్వహించారు. గిద్దలూరు, కొత్తపట్నం, ఒంగోలు నుండి 70 మంది విద్యార్థులు ఈ టెస్టుకు హాజరయ్యారు. హాజరైన విద్యార్థులకు బెల్ట్స్, ధృవపత్రాలు అతిథులు అందజేశారు. స్పోర్ట్స్ కరాటే do association అధ్యక్షులు Gundavarapu Raghava, Siddhartha karate association AP Telangana అధ్యక్షులు మండవ మురళీకృష్ణ, ఉపాధ్యక్షులు Marela Subbarao, Mandava Subbarao, HPS school correspondent Jagadish, Surya schools అధినేత వెంకట్రామరెడ్డి, కరాటే మాస్టర్స్ వెంకటేశ్వర్లు, అనిల్, సుబ్రహ్మణ్యం, రామకృష్ణ, యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని స్టేట్ల నుంచి కూడా వస్తారు. దాన్ని మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం. బ్రోచర్ ఓపెనింగ్ కూడా ఉంటుంది.
సరిపోదా సరే.
ప్రకాశం జిల్లా కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో గత కొన్ని నెలలుగా శిక్షణ పొందినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈరోజు సర్టిఫికేట్లు వారి ప్రతిభను ఆధారంగా బెల్ట్ని బహుకరించడం జరిగింది. కరాటే అనేది ఆత్మగౌరవానికి ప్రతీక. అలానే ఈరోజు ఇంటర్నేషనల్ వైడ్గా గుర్తింపు పొంది అనేక విద్యాలయాల్లో ప్రవేశం పొందడానికి కూడా ఇవి ఉపయోగపడుతూ ఉన్నాయి. అలానే మోహన్ రావు మాషి గారు గత 42 సంవత్సరాలుగా కొన్ని వేల మంది శిక్షకులని ఉమ్మడి రాష్ట్రాల్లో తయారు చేసినటువంటి ఘనత మన మోహన్ రావు మాషి గారికి దక్కింది.
అలానే మన ప్రకాశం జిల్లా కబడ్డీ మన కరాటే అసోసియేషన్ చైర్మన్గా ఉన్నటువంటి మన అశోక్ రెడ్డి గారు రెండవసారి శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేసి మన అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అలానే ఈ గత
ఈ కొత్తగా మనం హైదరీ క్లబ్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి మ్యాట్స్, అలానే ఎక్విప్మెంట్స్, మంచి స్పోర్ట్స్ కరాటేని మనం ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేసి ఫస్ట్ జిల్లాలో ఇండోర్ డోజో, అలానే ఇంటర్నేషనల్ స్థాయిలో మనం పిల్లల్ని తయారు చేయటం చేస్తూ ఉన్నాం. ఈ అసోసియేషన్ కూడా district, state, national, international linkup కలిగి ఉన్నాయి. WKF, karate India association, Andhra Pradesh karate association, Prakasam జిల్లా కరాటే అసోసియేషన్, ఇవన్నీ కోఆర్డినేషన్ తోటి జరుగుతున్నటువంటి sports karate do Prakasam district association. ఇది 17 ఇయర్స్ నుంచి మనం ఇక్కడ కార్యక్రమాలన్నీ ఈ అసోసియేషన్ మీద చేస్తూ ఉన్నాం. దానికి రాఘవ్ గారు, గుండవరపు రాఘవ్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. కాబట్టి రైట్ వే అసోసియేషన్ అయినటువంటి Siddhartha karate association sports karate అనుబంధ సంస్థ ఇది. దీంట్లో ఎక్కువ మంది మన జిల్లాలో దాదాపు మనకి 20 బ్రాంచెస్ ఉన్నాయి జిల్లాలో. అన్ని చోట్ల ఈ అసోసియేషన్లో జాయిన్ అయ్యి మంచి brain body coordination game and martial arts, self defence ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకు ఎంతో ఉపయోగకరమైంది, ఏకాగ్రత పెరుగుద్ది, అలానే బ్యాడ్ హ్యాబిట్స్కు దూరంగా ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ మనం ముందు ముందు చాలా కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం. మరి ఒకసారి మన అశోక్ రెడ్డి గారికి రెండోసారి గెలిచి అన్కండిషనల్గా మన కరాటే అసోసియేషన్కి సపోర్ట్ చేస్తున్నందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ.
పిల్లలకి ఈ కరాటే నేర్పడంలో అసలు ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా నేర్పుతాడు. దాన్ని సిద్ధార్థ కరాటే అధ్యక్షుడు నన్ను ఉంచినందుకు ఆయనకి చాలా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఈ కరాటేకి మా వంతు కృషిగా ఎప్పుడు మేము అన్ని విధాలుగా పర్సనల్గా మా ట్రస్ట్ ద్వారా ముందుంటాం. అందరూ కూడా పిల్లలకి ఈ తల్లిదండ్రులు పిల్లలకి కరాటే నేర్పి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you. అలాగే మా చైర్మన్ గారైన ఉత్తమ అశోక్ రెడ్డి గారు రెండోసారి ఎన్నికైన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ.